హాయ్ అండి, గోంగూర శనగపప్పు కర్రీ ఎలా చేయాలో ఇప్పుడైతే చూద్దాం. ముందుగా గోంగూరనైతే ఫ్రెష్గా కడుక్కొని ఒక జాలి గిన్నెలో వడకట్టుకోవాలి. ఇంకా పచ్చిమిరపకాయలు కూడా రుచికి సరిపడా, కారానికి సరిపడా ఒక ప్లేట్లో కడిగి పక్కకు పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని గోంగూరనైతే అందులో వేసి వేయించుకోవాలి. కొంచెం పైన సాల్ట్ వేస్తే తొందరగా మగ్గుతుందన్నమాట. ఈ విధంగా అయితే గోంగూరని ఉడికించుకోవాలి. ఉడికే గోంగూరలోనే పచ్చిమిర్చి కూడా రుచికి సరిపడా, మన కారానికి సరిపడా పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. ముందుగా ఉడికించి పక్కకు పెట్టుకున్న శనగపప్పును కూడా ఈ ఉడికే గోంగూరలో వేసుకొని కలుపుకోవాలి ఒకసారి. గోంగూర చూడండి, కడాయి నిండా ఉన్న గోంగూర ఎంత దగ్గరగా అయిపోయిందో. ఇంక ఇందులోని వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఉడికేటప్పుడు ఒక స్పూన్ పసుపు వేసి కలుపుకొని మంచిగా మగ్గించుకోవాలి. గోంగూర అయితే మొత్తం ఈ విధంగా దగ్గర పడ్డ తర్వాత మరొక కడాయిలో ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, పోపు దినుసులన్నీ వేసుకొని
Claro, mi país Países le van a gustar.
ఇంకా ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు వేసుకొని పోపు పెట్టుకుంటే అంతే, గోంగూర శనగపప్పు ఫ్రై రెడీ. చాలా అంటే చాలా బాగుంటుంది. రోటీస్లోకి ఇంకా అన్నంలోకి చాలా బాగుంటుంది. ఇంకా మూడు నాలుగు రోజులు కూడా నిల్వ ఉంటుంది. ముందుగా శనగపప్పునైతే ఉడికించి చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత మాత్రమే గోంగూరలో వేయాలి. ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి.